సచివాలయంలో మంత్రివర్గ సమావేశం కొనసాగుతోంది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి ప్రజలు తీర్పు ఇచ్చి ఏడాదైన సందర్భంగా మంత్రివర్గంలో చర్చ జరిగింది. చప్పట్లు కొట్టి ముఖ్యమంత్రి చంద్రబాబుకు మంత్రులు అభినందనలు తెలిపారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణాని అడిగి తెలుసుకుందాం. కృష్ణ, మంత్రివర్గంలో నిర్ణయాలకు సంబంధించి వివరాలేంటి?
ఆ వినోద్, ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో రాష్ట్ర మంత్రివర్గం సమావేశం అనేది కొనసాగుతుంది. దాదాపు గంట నుంచి కూడా ఈ సమావేశం కొనసాగుతుంది. ఇందులో ప్రధానంగా జూన్ నాలుగవ తేదీ ఇవాళ రాష్ట్ర ఇవాళ గత ఏడాది ఇదే రోజు ప్రజలు ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజు కావడంతో పరస్పరం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి ప్రజలు తీర్పిచ్చి ఏడాది అయిన సందర్భంగా మంత్రులు అలాగే అధికారులు కూడా సిఎస్ విజయానంద్ అలాగే ఉన్నతాధికారులు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబుకి అభినందనలు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు దాదాపు పది నిమిషాలు పదకొండు పది ఆ టైంకి సచివాలయానికి రావడం జరిగింది. అప్పటికే అక్కడ సమావేశ మందిరంలో ఉన్న మంత్రులంతా సీఎం రాగానే ఒక్కసారిగా చప్పట్లు కొట్టి ఆయనకు అభినందనలు తెలిపారు. ఆ తర్వాత సీఎం కూడా దీనికి సంబంధించి ఏడాది పూర్తయిన సందర్భంగా కూడా ఈ ఏడాది కాలంలో ప్రభుత్వ పరంగా అమలు చేసిన సంక్షేమ కార్యక్రమాలు అలాగే చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలపై చర్చ చేపట్టారు. ఇందులో ప్రధానంగా ఇచ్చిన ఎన్నికల్లో ఇచ్చిన ప్రజా మెజార్టీ హామీలు అమలు చేశామనే భావన మంత్రివర్గంలో వ్యక్తమైంది. దీనికి సంబంధించి కూడా సహచర మంత్రులంతా కూడా బల్లలు తరుస్తూ కూడా పరస్పరం అభినందనలు తెలుపుతున్నారు. ఇక కేబినెట్ విషయానికి వస్తే తొమ్మిది పది అజెండాలతో కేబినెట్ సమావేశం జరుగుతున్నట్లుగా సమాచారం అవుతుంది. ఇందులో ప్రధానంగా రక్షిత మంచినీటి సరఫరాకు సంబంధించి శ్రీకాకుళం జిల్లాలో దాదాపు ఐదు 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 కోట్ల డెబ్బై ఐదు లక్షలు, అలాగే కుప్పం నియోజకవర్గంలో మరో ఎనిమిది కోట్లకు సంబంధించి వైబిలిటీ గ్యాప్ ఫండ్ విడుదలకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలుపుతున్నట్లు తెలుస్తుంది. దీంతో పాటుగా ఈ ఏడాది ఫిబ్రవరి ఒకటి వరకు జీవిత ఖైదు పడిన దాదాపు పదిహేడు మంది సత్ప్రవర్తన కలిగిన ఖైదీలను విడుదల చేసే అంశం ప్రతిపాదనకు వచ్చింది. దీనిపై మంత్రివర్గం చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. వచ్చే ఆగస్టు పదిహేను నాటికి వీటిని విడుదల చేసేందుకు మార్గం సుగమం చేస్తూ ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అలాగే ఈ హోంశాఖకు సంబంధించి మరో ప్రతిపాదన రెండు వందల నలభై ఎనిమిది మంది కానిస్టేబుళ్లను హెడ్ కానిస్టేబుల్ పదోన్నతి కల్పిస్తూ వారికి ప్రతిపాదనకు ఆమోదం తెలుపనున్నారు. అలాగే ఇప్పటికే జీవో వచ్చింది. ఏదైతే వైఎస్ఆర్ కడప జిల్లా పేరు మారుస్తూ కూడా వైఎస్ఆర్ జిల్లాను వైఎస్ఆర్ కడపగా మారుస్తూ ఇప్పటికే వచ్చిన జీవోకు సంబంధించి రాటిఫికేషన్ అంశం మంత్రివర్గం ముందుకు వచ్చింది. దానికి మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. అలాగే వివిధ సంస్థలకు భూ కేటాయింపులు అలాగే రాయితీలకు సంబంధించి కూడా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. వీటితో పాటుగా ఏదైతే పరిశ్రమల శాఖకు సంబంధించిన చట్టం, అలాగే A P shops and establishment bill, ఈ రెండు చట్టాలకి సంబంధించి కొన్ని నిబంధనలకు సంబంధించిన సవరణలకు సంబంధించి కూడా మంత్రివర్గంలో చర్చించి నిర్ణయం తీసుకున్నారు. వినోద్.
ధన్యవాదాలు కృష్ణ.